ఆ సత్యనారాయణ స్వామి వారి కథా అక్షంతల్ని ప్రసాదాన్ని మనం కూడా తిందామని చెప్పి ఆ గొల్ల పిల్లలందరూ కూడా ఆ యొక్క రాజుగారి దగ్గరికి చక్కగా ఒక పళ్ళెంలోనూ ఓ పక్క ప్రసాదాన్ని, ఓ పక్క కథా అక్షంతల్ని, ఆ యొక్క పుష్పాలని కూడా వేసుకొని ఆ పళ్ళెని పట్టుకొని వెళ్ళారు. వెళితే ఆ రాజుగారు, నేను ఒక రాజ్యాన్ని పరిపాలించేటువంటి మహారాజుని, మీరు చూస్తే గొల్ల పిల్లలు, మీరు ఇచ్చిన ప్రసాదాన్ని నేను తినడం ఏమిటయ్యా అని చెప్పి అహంకారంతో కోపంతో ఆ పళ్ళాన్ని కాళ్ళతో తన్నాడు. అది చూసి ఆ రమాసహిత వీరవెంకట సత్యనారాయణ స్వామి వారికి ఆగ్రహం కలిగి చక్కగా వయసులో చిన్నవాళ్ళైనా సరే రాజుగారు అని గౌరవం ఇచ్చి, ఆయన ఉన్నటువంటి పదవికి గౌరవం ఇచ్చి, రాజ్యాన్ని పరిపాలించేవాడు పెద్దవాడు అని చెప్పి ఎంతో మర్యాదగా నా తాలూకా ప్రసాదాన్ని కథా అక్షంతలను పట్టుకెళ్ళి ఇస్తే అహంకారంతో కాలతన్నాడు. వెంటనే వీడి రాజ్యంతో సహా వీడి కుమారుడు కూడా వధించుకుపోవుగాక అని చెప్పి శాపాన్ని పెట్టాడు. అయితే కొంతసేపటికి ఆ భటులిద్దరు వచ్చి చెప్పారు, అయ్యా, ఉన్న బలంగా మీ రాజ్యంలో ఉన్న సంపద అంతా కూడా పరరాజ్యపు దొంగలు దోచుకుపోయారు, అలాగే మీ కుమారుడు ఉన్న బలంగా చనిపోయాడని చెప్పి చెప్పారు. చెప్పంగానే ఆ రాజుగారు బాధపడుతూ ఉంటే బాధపడుతున్నారు, ఇదేంటిది ఎప్పటిదాకా అంతా బాగానే ఉంది, ఎప్పటికిప్పుడు ఏం జరిగిపోయింది, ఏ ఆపద వచ్చిందని చెప్పి ఆలోచిస్తూ ఉంటే అప్పుడు ఆ గొల్ల పిల్లల దగ్గర ఉన్నటువంటి పురోహితులందరూ కూడా వచ్చి ఆ రాజుగారికి ఈ విధంగా చెప్పారు, రాజా బాధపడకండి, మీరు వయసులో చిన్నవాళ్ళైనా సరే రాజ్యాన్ని పరిపాలించేవారు, రాజ్యానికి పెద్ద దిక్కు అని చెప్పి ఆ రమాసహిత వీరవెంకట సత్యనారాయణ స్వామి వారి వ్రతాన్ని చేసి ఆ ప్రసాదాన్ని, కథా అక్షింతల్ని రాజ్య పాలకులుగా గౌరవం ఇచ్చి మీకు ముందు ఇచ్చారు. మీరు రాజు అనే అహంకారంతో, గొల్ల పిల్లలు చిన్నవాళ్ళు అనే అహంకారంతో వాళ్ళు ఇచ్చినటువంటి ప్రసాదాన్ని కాలదన్నారు. దానికి పరిహారమే ఈ ప్రకారంగా జరిగింది. బాధపడకండి, వెంటనే వెళ్ళి శుభ్రంగా కాలకృత్యాలు అవి తీర్చుకొని తలస్నానం చేసి వెంటనే ఆ సత్యనారాయణ స్వామి వారి వ్రతాన్ని చేస్తే తప్పకుండా మీ కుమారుడు లేచి కూర్చుంటాడు, మీ రాజ్యంలో సంపద అంతా కూడా తిరిగి వస్తుందని చెప్పి చెప్పారు. చెప్పంగానే వెంటనే ఆ రాజుగారు ఆ గొల్లపిల్లల దగ్గరికి వెళ్ళి, జరిగిన అపరాధాన్ని మన్నించండి, దయచేసి మీరందరూ కూడా మళ్ళా ఆ యొక్క సత్యనారాయణ స్వామి వారి వ్రతాన్ని చేయండి, దానికి కావాల్సిన పూజా సామాగ్రి ధనాన్ని అంతా కూడా నేను సమకూరుస్తానని చెప్పి అదే గొల్లపిల్లలందరినీ అక్కడే కూర్చోబెట్టి మళ్ళా అదే పురోహితుల సమక్షంలోని ఆ రమాసహిత వీరవెంకట సత్యనారాయణ స్వామి వారి వ్రతాన్ని చక్కగా అంగరంగ వైభవంగా అదే అడవిలో చక్కగా ఆచరించారు. ఆ తర్వాత ఆ సత్యనారాయణ స్వామివారికి దయకలిగి వెంటనే తన కుమారుడు లేచి కూర్చునేలా చేసి తన రాజ్యంలో సంపద అంతా కూడా యథాప్రకారంగా తిరిగి వచ్చేలా చేశాడు. ఈ ప్రకారంగా రమాసహిత వీరవెంకట సత్యనారాయణ స్వామి వారి వ్రతాన్ని చక్కగా ఆ శ్రీ మహావిష్ణువుకి శ్రీ మహావిష్ణువు నారద మునీంద్రుల వారికి తెలియజేశాడు. ఆ తర్వాత ఆ శ్రీ మహావిష్ణువు ఆఖరిగా ఈ మాట చెప్పాడు. నేను ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లాలోని పంపానదీ తీరాన రమాసహిత వీర వెంకట సత్యనారాయణ స్వామివారిగా అన్నవరం దేవస్థానం నందు వెలుస్తాను. కాబట్టి ఎవరు శక్తానుసారం వాళ్ళు చక్కగా ఈ సత్యనారాయణ స్వామి వారి వ్రతాన్ని కథలో మొదట ప్రథమ, ద్వితీయ, తృతీయ, చతుర్థ అధ్యాయంలో చెప్పిన విధంగా ఆ సత్యనారాయణ స్వామి వారి వ్రతం చేస్తే చాలా మంచిది. అందుకే అది మొదలు మనం కూడా మన ఇంటిలోని చక్కగా మన పిల్లలకు పెళ్ళి అయిన వెంటనే తిరుపతి నుంచి అట్నుంచి అటే వెళ్ళి అన్నవరంలోని ఆ సత్యనారాయణ స్వామి వారి వ్రతాన్ని చేసుకురావడం జరుగుతుంది. అలాగే పూర్వకాలమునందు నలమహారాజు దమయంతిని దక్కించుకోవడానికి ఈ రమాసహిత వీరవెంకట సత్యనారాయణ స్వామి వారి వ్రతాన్ని ఆచరించారు. అలాగే పాండవులు కురుక్షేత్రానికి వెళ్లే ముందు కూడా ఈ సత్యనారాయణ స్వామి వారి వ్రతాన్ని చేసే చక్కగా కురుక్షేత్రంలోని విజయాన్ని కూడా సాధించారు అని పురాణాలు చెప్తున్నాయి. ఇది స్కాంద పురాణ ఇతిహాసం సత్యనారాయణ స్వామి వ్రతకల్ప కథ ప్రథమ, ద్వితీయ, తృతీయ, చతుర్థ పంచమోధ్యాయ సమాప్త. గోవింద
అందరూ
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద.
గోవింద గోవింద.